మన పొలాలల్లో చెలకలల్లా కనబడే ఈ మొక్కని పిచ్చి మొక్క అనుకొని పీకేస్తుంటాం కానీ ఈ చెట్టు ఉపయోగాలు తెలిస్తే దవగాన ఖర్చులు కింద ఉత్తగా తగ్గించుకోవచ్చు ఆయుర్వేదంలో చాలా ప్రాముఖ్యం పొందిన ఈ చెట్టు పేరు ఉత్తరేణి అయితే ఉత్తరేణి గింజలను పూర్తిగా ఎండబెట్టి దంచి పొడి చేసి రెండవసారి బియ్యంగా అడుగుతున్న నీళ్లని గ్లాసులో పోసుకొని మూడు గ్రాముల చొప్పున పొడి కలుపుకొని తాగితే అర్షమూలలు అంటే పైల్స్ ఉత్తగా తగ్గించుకోవచ్చు ఇక అట్లనే పెరాలసిస్ వచ్చి బ్లడ్ క్లాట్ అయిన వాళ్ళకి ఉత్తరేణి ఆకులను మెత్తగా నూరి చిన్న చిన్న ఉండలుగా వేసి ఇచ్చినట్లయితే క్లాట్ అయిన బ్లడ్ కరిగిపోయి ఇంకో మంచి విషయం ఉత్తరైన వేర్లతోటి పండ్లు తోవినట్లయితే మన దంతాలను గట్టిగా ఉంచుకోవచ్చు మళ్ళీ ఆరోగ్యంగా ఉండి చిగులుగిన గట్టి పడతాయి మళ్ళా ఈ చెట్టు ఆకులను దంచి రసం తీసి తాగినట్లయితే కిడ్నీలను శుభ్రంగా చేస్తుంది అసలు ముచ్చట తేనెటీగలు తేళ్లు కుట్టినప్పుడు మళ్ళీ బొంత పురుగు వారినప్పుడు పారిన చోట అలాగే కుట్టిన చోట ఆకులను ముద్దగా నూరి అంటించినట్లయితే తేనెటీగలు తేళ్లు బొంత పురుగుల విషాలు ప్రభావం చూపవు అట్లనే దురద ఉన్న చోట ఆకులను ముద్దగా నూరి అంటించినట్లయితే తగ్గిపోతుంది మనం పిచ్చి చెట్టు అనుకుంటున్న ఇన్ని ఉపయోగాలను ఉత్త